శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. నవంబర్ 19, 2025 బుధవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, చతుర్దశి ఉదయం 9:44 వరకు. నక్షత్రం స్వాతి ఉదయం 7:59 వరకు. విశాఖ కార్తె. వర్జం మధ్యాహ్నం 2:17 నుండి 4:05 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:31 నుండి 12:36 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పరిమళగంధంతో అభిషేకం జరిపించండి. 5 ప్రదక్షిణలు చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. పట్టుదల ఓర్పుతో ముందుకు సాగుతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృషభ రాశి. సంఘంలో మీ మాటకు గౌరవం లభిస్తుంది. నూతన ఉద్యోగాలలో ప్రవేశిస్తారు. ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. మిథున రాశి. నూతన ప్రయత్నాలకు సన్నిహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కర్కాటక రాశి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వాహన సౌఖ్యం కలదు. సింహరాశి. నూతన పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షలలో పాల్గొంటారు. చర్చలు, శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. కన్యారాశి. భాగస్వామ్య వ్యాపారాలలో ఆశించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. తులారాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు. క్రయ విక్రయాలకు దూరంగా ఉండండి. వృశ్చిక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. బంధువుల కలయిక. సంతానం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తారు. ధనస్సు రాశి. సంతాన విషయంలో కొంత ఆందోళన చెందుతారు. దైవ సంబంధిత కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. మకర రాశి. నిర్మోహమాటమైన మీ మాటల వల్ల సన్నిహితులు దూరమవుతారు. మెలకువతో వ్యవహరించండి. సోదరుల కలయిక. కుంభరాశి. విదేశాలలో ఉన్న మిత్రుల నుండి కానుకలు అందుకుంటారు. సాంకేతిక విషయాలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. నూతన వ్యాపార యత్నాలను కొద్ది కాలం వాయిదా వేయడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండండి. నమస్కారం.